నమస్తే రాజేష్ అన్న, రాజేష్ మహాసేన, మహాసేన మీడియా శతకోటి వందనాలు మీకు. గతంలో వైఎస్ఆర్సీపీలో ఉండి వైఎస్ఆర్సీపీలో మీరు ఏం క్వశ్చన్ చేశారో, ఏం అడిగారో, వాళ్ళు ఎలా తన్ని తరిమేశారో మేము చూసాం. డైరెక్ట్గా నేను మాట్లాడుతున్నా రాజేష్ మహాసేన గురించి, టీడీపీ గురించి కానీ, బీజేపీ గురించి కానీ, మా జనసేన గురించి కానీ నాకు ఎటువంటి భేషజాలు లేవు. జై కూటమి. పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ఉండాలి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినా ఇంకా ఏ పదవికి వచ్చినా పవన్ కళ్యాణ్ గారు ఉండి రాష్ట్ర అభివృద్ధి చేయాలి. ఇది నా కోరిక. ఫస్టే చెప్తున్నా. ఈ రాజేష్ మహాసేన గురించి కొన్ని చెప్పాలి. చాలా కాలంగా నేను వెయిట్ చేస్తున్నా. నాకేమి సోషల్ మీడియాలో లేకపోతే ఫాలోవర్స్ తెచ్చుకోవాలనో, లేకపోతే ఇలాగా యూట్యూబ్లో వీడియోలు చేసి డబ్బు సంపాదించుకోవాలనో అలాంటి ఎర్రి ఏవైతే మాకు లేదు. యూట్యూబ్ మీద పడి విచ్చలవిడిగా మాట్లాడేసి, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేసి, విద్వేషాలు రెచ్చగొట్టేసి, రాష్ట్రంలో ప్రజలు కొంతమంది వ్యక్తులు గ్రూపులుగా డివైడ్ అయ్యి కొట్టుకు చచ్చినా పర్లేదు, నాకు వ్యూస్ కావాలి, వ్యూస్కి వచ్చే రెవెన్యూ కావాలి యూట్యూబ్ నుంచి, అది చాలు, ఆ టీడీపీ నుంచి వచ్చే ముడుపులు కావాలి అనుకునే వ్యక్తి ఈ రాజేష్ మహాసేన గురించి ఖచ్చితంగా మాట్లాడతాను నేను. ఇంకా ఇక్కడి నుంచి అయితే ప్రతిరోజు నాకు వీలు కుదిరినప్పుడల్లా, ప్రతిరోజు అయినా డే బై డే అయినా నాకు వీలు కుదిరినప్పుడల్లా ప్రతిసారి మటుకి యూట్యూబ్లో వీడియో వస్తే ఖచ్చితంగా రాజేష్ గురించి ఒక వీడియో చేస్తా. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు ఒక యాభై వేలు ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో బ్రహ్మాండమైన రీచ్ ఉంటుంది. మాకు మేము తెలియని వాళ్ళు ఎవరు లేరు. రెండు వేల పదహారు పద్నాలుగు పెట్టినప్పటి నుంచి పార్టీ, జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేన పార్టీలోనే ఉన్నాం మేము. పవన్ కళ్యాణ్ గారి సినిమా అభిమాని కాదు నేను. జనసేన పార్టీలో ఆయన ఏవైతే సిద్ధాంతాలు ఆశయాలు ఉన్నాయో వాటికి కట్టు బానిసాను నేను. సో రాజేష్ మహాసేనకి నేను సూటిగా కొన్ని క్వశ్చన్లు వేస్తున్నాను. మీరు ఇరవై ఒకటికి ఇరవై ఒక్క చోట్ల జనసేన ఓడించండి అని గతంలో ప్రకటించారు ఎలక్షన్ టైంలో. టీడీపీలో ఉంటూనే కూటమిగా వెళ్ళే టీడీపీలో ఉన్న ఒక కూటమిలో ఉన్న పార్టీని మీరు విమర్శించి ఇరవై ఒకటికి ఇరవై ఒక్క చోట్ల ఓడించండి జనసేన అని చెప్పేసి మీరు ఒక పిలుపునిచ్చారు. ఓడించగలిగారా? పాయింట్ నెంబర్ టూ, ఇద్దరు ఎంపీలు పోటీ చేస్తున్నారు జనసేనలో. నాకు ఎంపీ టికెట్ ఇచ్చేయలేదు, లేకపోతే నన్ను ఎంపీని చేసేయలేదు, నాకు ఎందుకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, క్యాన్సిల్ చేశారు అని టీడీపీ అధిష్టానాన్ని ప్రశ్నించడం మానేసి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు ఇప్పటి వరకు. ఎందుకని? Point number two. Point number three, రీసెంట్గా మీరు చేసిన వ్యాఖ్యలు అదేంటంటే, రాష్ట్రంలో బ్రహ్మాండంగా లోకేష్ గారు తిరిగారు, యువగళం అని చెప్పేసి తిరిగారు, ఆయనకి ఎన్నో అవమానాలు ఎదురైనాయి. ఆయన ఎదురైన అవమానాలు అవన్నీ చూసి కూడా ఆయనకి డిప్యూటీ సీఎం ఇచ్చేయచ్చు అంటే ఒక వీడియోలో అయితే సీఎం ఇవ్వాలన్నారు, ఇంకో వీడియోలో డిప్యూటీ సీఎం ఇవ్వాలన్నారు. కొంచెం క్లారిటీ తెచ్చుకోండి మీకు ఏది కావాలనేది. ఓకే, పాయింట్ నెంబర్ ఫోర్, గతంలో తెలంగాణలో ఉన్న మొత్తం టీడీపీ బలోపేతం చేయాలని చెప్పేసి లోకేష్ గారి చేతిలో పగ్గాలు పెట్టి ఆంధ్రాకి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
ఎంతవరకు బలోపేతమైంది? రియాలిటీగా వచ్చి మాట్లాడుకుందాం మనం. రియాలిటీగా లోకేష్ గారి చేతిలో తెలంగాణ టీడీపీ క్యాడర్ని పెట్టి ఇది పగ్గాలు, పార్టీ పగ్గాలు తెలంగాణకు సంబంధించి పెడితే లోకేష్ గారు ఎంతవరకు బలోపేతం చేయగలిగారు, ఎంతవరకు తీసుకురాగలిగారు? గత ఐదు సంవత్సరాలు అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ విభజన జరిగిన గత పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు లోకేష్ గారు కేంద్రం నుంచి కానీ లేదంటే రాష్ట్రంలో కానీ జరుగుతున్న వాటిపైన ఆయన గళమెత్తినప్పుడల్లా వైసీపీ వాళ్ళు చేసిన అవహేళనలు, వైసీపీ వాళ్ళు మాట్లాడిన మాటలు, రీసెంట్గా యోగాలు అని చెప్పి ఆయన తిరిగినప్పుడు మాట్లాడిన మాటలు, వైసీపీ వాళ్ళు చేసిన హేళనలు, ఫేక్ ప్రచారాలు, ఇవన్నిటికీ కూడా మీరు ఆ రోజు ఎందుకు గళమెత్తి ఇప్పుడు డిప్యూటీ సీఎం ఇవ్వాలన్నట్టుగానే ఆ రోజు కూడా మరి లోకేష్ గారు మీరు ఐదు డిప్యూటీ సీఎంలు పెట్టుకుని మీరు ఇలా ఇంత బలం పెట్టుకుని నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఎందుకు లోకేష్ గారిని అంటున్నారు అని చెప్పేసి ఆ రోజు మీరు ఎందుకు నోరు ఎత్తలేకపోయారు, అనిగమై ఎందుకున్నారు అంటే ఎవరికి అమ్ముడిపోయారు? పాయింట్ నెంబర్ ఫోర్ అయిపోయింది. ఈ నాలుగు పాయింట్లకి మీరు రిటర్న్ నా వీడియో చూస్తే ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వండి. మీకు ఒకటే చెప్తున్నాను, గతంలో మీరు వైసీపీలో ఉన్నారు, వైసీపీలో ఉండి మీరు ఏ విధంగా ఏం చేసి పార్టీ పెట్టారో, మహాసేన అనేది దేనికోసం పనిచేస్తుంది అనేది మీ జెండా ఎజెండా ఏంటో ఇప్పటికీ మాకు అర్థం కాలేదు. మీరు జనసేనలోకి రావాలని ఎంతో ట్రై చేశారు, జనసేనలో మీలాంటి వ్యక్తులను జాయిన్ చేసుకోరు కాబట్టి మీరు వెళ్ళారు టీడీపీలో. టీడీపీ అధిష్టానం కూడా ఎక్కడ ఎవరిని ఎలా వాడాలో అలా వాడతారు, మిమ్మల్ని ఖచ్చితంగా వాడుతున్నారు. మీరు ఎవరు ఆదేశాలతో మాట్లాడారో, ఎవరు కనుసైగల్లో నడుస్తున్నారో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో బయటపడతాయి. ఖచ్చితంగా టీడీపీ అధిష్టానం ఇప్పుడు సీరియస్ అయ్యి నోరు మూసుకుని ఉండండి, అన్ని మూసుకుని నవన నవరంధ్రాలు సైలెంట్గా ఉండండి, అధికారుల ప్రతినిధులు అని చెప్పేసి వెర్రవీగి సొంత అభిప్రాయాలు తెలియజేయొద్దని చెప్పి అఫీషియల్గా వచ్చింది టీడీపీ నుంచి, టీడీపీ అఫీషియల్ నుంచి, మీకు టీడీపీ అధిష్టానం నుంచి డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి వచ్చింది. మీకు ఫోన్ కాల్స్ వచ్చినాయా? మిమ్మల్ని నోరు మూసుకుని ఉండమని చెప్పారా? ఎందుకు? మన నోటి తుత్తర వల్ల ఎదుటి వ్యక్తులు ఎంత బాధపడతారో, ఎదుటి పార్టీలు కూటమిలో ఉన్న పార్టీలు ఎంత బాధపడతాయో, మన వ్యాఖ్యల వల్ల ఎంత దుమారం లేగుద్దో, మనం పవన్ కళ్యాణ్ గారిని జనసేన ఏమన్నా అనకపోయినా ఒక సెన్సిటివ్ మ్యాటరు, ఒక అధినాయకులు నిర్ణయించాల్సిన మ్యాటర్ మనం మాట్లాడితే ఏం జరుగుద్ది అనేది మీకు అంత ఇంగిత జ్ఞానం అవన్నీ తెలుసుంటే ఖచ్చితంగా జనసేన పార్టీ లాగానే ఇది కూడా ఒక రాజకీయ పార్టీ అయి మహాసేన అనేది కొంచెం ఒక రెండు స్థానాల్లో ఒక స్థానం కన్నా పోటీ చేసేది. సో ఆ మెచ్యూరిటీ లేదు, ఆ నిలకడ లేదు, నిబద్ధత లేదు కాబట్టి రాజేష్ మహాసేన ఇచ్చలు విడిగా ఇలా మాట్లాడతాడు కాబట్టి ఇలా ఉండిపోయాడు. ఖచ్చితంగా ఈ మహాసేన అని చెప్పేసి ఉన్న వాళ్ళకే ఏ ఉన్నారు కదా కొంతమంది వ్యక్తులు, ఆ ఉన్న కొద్ది మందికి నేను చెప్తున్నా, దయచేసి మీరు టీడీపీకో జనసేనకో బీజేపీకో షిఫ్ట్ అయ్యి రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకోండి. ఇలాంటి చిల్లర వేషాలు వేస్తూ పబ్బం గడుపుకుని మతాలు కులాల మధ్యన, నెక్స్ట్ ఇలాగ పార్టీల మధ్యన కూడా చిచ్చులు పెట్టేసి కేవలం యూట్యూబ్ వ్యూస్ కోసం, యూట్యూబ్ రెవెన్యూ కోసం రోజుకో పది వీడియోలు మాట్లాడేస్తూ మత విద్వేషాలు, ప్రాంత విద్వేషాలు, పార్టీల మధ్యన చిచ్చులు పెట్టేసి ఇలా మా ఉండే వ్యక్తుల్ని బ్లాక్మెయిల్ చేసి, అంటే లిటరల్లీ ఈయన అప్పుడు టీడీపీ అధికార ప్రతినిధి నుంచి సస్పెండ్ చేస్తే టీడీపీని ఈయన ఎక్కడ రివర్స్ అయిపోయి మళ్ళీ వైసీపీలో జాయిన్ అయిపోయి మళ్ళీ రివర్స్లో మన బండారం అంతా బయట పెడతాడో లేకపోతే మన మీద రివర్స్ అయిపోతాడో అని చెప్పేసి టీడీపీ కూడా భయపడుతుంది. బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయడంలో దిట్ట ఈ రాజేష్ మహాసేన. రాజేష్ మహాసేనకి మా ఉండి నియోజకవర్గం నుంచి కారంపూడి జానకి సుమంత్ అని రెండు వేల ఇరవైలో అనుకుంటా గట్టి కౌంటర్ ఇచ్చాడు. అప్పట్లో అది పెద్ద వైరల్ సెన్సేషన్ అది. ఆయన రిటర్న్లో ఈయనకి ఆన్సర్ కూడా చెప్పలేకపోయాడు మా సుమంత్, జానకి సుమంత్ మా ఉండి నియోజకవర్గం ఆయనకి. సో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, అధికార ప్రతినిధిని అని చెప్పుకుని విర్రవీగే నువ్వు ఒక్కసారి అధికార ప్రతినిధి విధి విధానాలు ఏంటి, రైట్స్ ఏంటి, అధికార ప్రతినిధి అంటే పార్టీకి దోహదపడి అధినాయకుల ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెస్పెక్ట్ తీసుకొచ్చే విధంగా ఉండాలి కానీ స్థాయిని తగ్గించే విధంగా ఉండకూడదు. అవి చూసి నేర్చుకో. నీకు కొంతమందిని చెప్తా, ఒక రాయపాటి అరుణ గారు, ఒక కేత్రా గారు, కిరణ్ రాయల్ గారు, దాసరి కిరణ్ గారు, ఖచ్చితంగా వివేక్ బాబు గారు, ఇలాంటి వాళ్ళని చూడు. దాసరి రాము గారు, ఆయన జనసేన పార్టీయే. దాసరి రాము గారు కూడా కొన్నిసార్లు డిబేట్లో వస్తూ ఉంటారు, చాలా నిబద్ధతగా మాట్లాడతారు, ఎవరిని విమర్శించినట్టు కాకుండా, ఎవరిని ఎక్కువ తక్కువ చేసినట్టు కాకుండా. సో ఇలాగా నువ్వు చూసి బుద్ధి తెచ్చుకుని ఇక్కడి నుంచైనా మంచిగా మాట్లాడుతావు, మంచిగా నడుచుకుంటావు అని కోరుకుంటున్నా రాజేష్ అన్న. వయసులో పెద్దోడివి, యూట్యూబ్లో రెవెన్యూ బాగా వస్తుంది అనుకుంటున్నాను నేను, వ్యూస్ లైక్స్ ఖచ్చితంగా నువ్వు మంచి వీడియోలు చేస్తే నేను కూడా షేర్ చేసి నేను కూడా గ్రూపుల్లోనూ లేకపోతే నా వాట్సాప్ స్టేటస్లోనూ పెట్టుకునేవాడిని ఇంతవరకు. రాను రాను నీ పద్ధతి నచ్చక నిన్ను ఎప్పటి నుంచి ఎప్పుడో మైండ్లోంచి తీసేస్తాం మేము. నీ అన్సబ్ సబ్స్క్రైబ్ కూడా తీసేసి అన్సబ్స్క్రైబ్ చేసేసాను నేను. సో రాబోయే రోజుల్లో నువ్వు టీడీపీ అధికార ప్రతినిధి అని ఎర్రవీగిపోతే ఎర్రవీగు, తప్పులేదు. రాష్ట్రాభివృద్ధి కోసం లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసినవి మాట్లాడు, చేసినవి ప్రమోట్ చేయి. అదేవిధంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు అనేది కూడా సేమ్ టైం కూటమిలో ఒక వ్యక్తిగా, కూటమిలో ఉన్న ఒక పార్టీకి అధికార ప్రతినిధిగా ఖచ్చితంగా మాట్లాడాలి నువ్వు. మేము చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు ఏం తీసుకుంటున్నారో మేము మాట్లాడుతున్నాం, ప్రతి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాం, ప్రజలకు చెప్తున్నాం. లోకేష్ గారు ఏం చేస్తున్నారో చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారో కూడా చెప్తున్నాం. అంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చేస్తున్నారని కాదు, ఎవరి పరిధిలో వాళ్ళు ఎవరికి ఎంత యాక్సెస్ ఉందో అంత చేయగలుగుతున్నారని చెప్తున్నాం. దీన్ని తీసుకొచ్చి నువ్వు ఏకపక్షంగా పవన్ కళ్యాణ్ గారిని మైనస్ చేయాలనో లేదా జనసేన పార్టీని మైనస్ చేయాలనో ఈర్ష ద్వేషం కుళ్ళు మైండ్లో పెట్టేసుకుని ఆ మైండ్లోంచి తీసేది ఖచ్చితంగా అది ఉంటే బాగోదు. నీకు అర్థమైంది అనుకుంటా, లేకపోతే అర్థం కాకపోతే ఇంకా కొంచెం రుచి చూపిస్తాం నీకు రాజేష్ మహాసేన. ఇప్పటికే నీకు చాలా క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటా. రాష్ట్రంలో ఒక పార్టీల గురించి కూటమిగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడితే ఏం జరుగుద్ది అనేది డైరెక్ట్ నీకే వార్నింగ్లు వచ్చినాయి. డైరెక్ట్ నీ తమ్నేలు వేస్తున్నారు మొత్తం అందరూ, నీ తమ్నేల్స్ ప్రతి ఛానల్లో నీ పేరేసి నీ పరువు తీస్తున్నారు. ఇప్పుడు నీ పరువు నువ్వే తీసుకున్నావు. నీ నోటి తొత్తర నోరు కంట్రోల్లో ఉంటే చాలా మంచిదన్న రాజేష్ మహాసేన అన్న. ఇది ఒక స్వీట్ వార్నింగ్ అనుకో, ఏదైనా అనుకో, నీ ఇష్టం. ఆఫ్టర్ ఆల్ నిజాయితీగా ఉండేవాడికి నీలాంటి వాళ్ళు వెంట్రుకతో సమానం అన్నట. ఏ ఎండగా గొడుగు పట్టేవాళ్ళు నీ నీ నాలాంటి వాడికి వెంట్రుకతో సమానం. నేను ఏ ఎండగా గొడుగు పట్ల. రెండు వేల పద్నాలుగు నుంచి నీతి నిజాయితీగా ఉన్న జనసేన పార్టీ సిద్ధాంతాలు, అధినాయకుడి ఆశయాలకి కట్టుబడి ఉండి ఒకటే పార్టీకి గొడుగు పట్టా, జనసేన పార్టీకి. జై హింద్.